చక్కగా చూడ్డానికి టమాటా పండులా ఉండి ఎంత బాగుందో చూడండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. యాపిల్తో పోలుస్తున్నారు కానీ యాపిల్ని మించి ఉంటుందండి. కొంచెం పండితే మాత్రం అసలు ఆ తీపి ఎలా ఉంటుందంటే తేనెలో ముంచి తీసినట్టుగా ఉంటుంది, అంత బాగుంటుంది. ప్రస్తుతం ఇది మన ఇండియాలో కూడా దొరుకుతుంది. చాలామంది రీల్స్ కూడా చేస్తున్నారండి. దీనిని పర్సిమాన్, పర్సిమోన్ అని కూడా పిలుస్తారు వాడుక పదం వచ్చి. మన తెలుగులో అయితే తునికికాయ, అలాగే జపనీస్ ఫల్ అంటారు, అలాగే ఆమ్లోక్ అని కూడా పిలుస్తారు. చాలా పేర్లు ఉన్నాయి. వీటిలో ఎన్ని పోషకాలు ఉన్నాయనుకున్నారు ఈ పళ్ళల్లో? అసలు ఇది వాడితే మనకి డైలీ తింటే కనుక సి విటమిన్ ఉంటుంది, అలాగే మనకి ఇమ్యూన్ కూడా బూస్ట్ అవుతుంది, ఆ తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది. సి విటమిన్ వల్ల ఏంటంటే మన స్కిన్ గ్లో కూడా వస్తుంది. ప్రస్తుతం మన దేశంలో కూడా ఈ పండు చాలా బాగా అమ్ముతున్నారు. అయితే ఇన్ని పళ్ళు ఎక్కడివి అని అంటారా? అక్కడికే వస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే ఒక సైట్ ఒకటి ఉందండి, అంటే ఒక పేజ్ ఉంది. ఆ ఆ పేజ్లో అంటే మన ఫేస్బుక్ ద్వారా అందరూ చాలామంది కనెక్ట్ అయ్యి ఉంటారు. ఇలా ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నా కానీ, లేకపోతే ఏదైనా అవసరమైంది వాళ్ళకి అక్కర్లేదు అని అనుకున్నది ఏదైనా ఉన్నా కానీ అందులో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఎవరికి అవసరం అయితే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఈ ఫ్రూట్స్ ఉన్నాయని ఒక అమెరికన్ లేడీ ఆవిడ పెడితే నేను మా అమ్మాయి వెళ్ళి తీసుకొచ్చామండి. ఎంత బాగున్నాయి, నాకైతే సంతోషం అనిపించేసింది. ఈ చెట్లు ఆవిడ బ్యాక్ యార్డ్లో చెట్టు నిండా ఉన్నాయండి. అసలు అమ్మ నాకైతే చెట్టు దగ్గర వదిలేస్తే మొత్తం కోసుకొచ్చేద్దాం అనిపించింది, అంత బాగున్నాయి, భలే ఉన్నాయండి. ఇక్కడైతే ఇవి విరివిగా పండుతాయి, ఎక్కువ బాగా దొరుకుతాయి. ఎప్పుడు వచ్చినా బాగా తినే పండు ఇదే. ప్రస్తుతం మన ఇండియాలో కూడా దొరుకుతుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంది.